Praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి ఉన్నతమైన నామంలో శుభాభివందనములు. ఈరోజు జీవాహారము సామెతలు తొమ్మిదో అధ్యాయము ఆరో వచనము. ఇక జ్ఞానము లేని వారై ఉండక బ్రతుకుడి, తెలివి కలగచేయు మార్గములో చక్కగా నడువుడి. Proverbs chapter nine verse six. Forsake the foolish and live and go in the way of understanding. Hallelujah. దేవాది దేవుడు మనలందరినీ కూడా చక్కని మార్గములో, జ్ఞానం గల మార్గంలో నడవాలని సామెతల ద్వారా మాట్లాడుతున్నారు. అయితే ఈ జ్ఞానము ఎలా వస్తుంది? మనము బ్రతుకున్నట్లుగా, మనము చక్కని మార్గముల గుండా నడుచున్నట్లుగా ఎక్కడ జ్ఞానం సంపాదించుకోవాలంటే, ఇదే అధ్యాయం తొమ్మిదో అధ్యాయం పదవచనంలో యెహోవా యందు భయభక్తులు కలిగినుటయే జ్ఞానమునకు మూలము, పరిశుద్ధ దేవుని గురించిన తెలివియే వివేచనకు ఆధారమని వాక్యం సెలవిస్తుంది. నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికములగును అని జ్ఞానం గురించి చెప్పబడుతున్నది. చక్కని మార్గముల ద్వారా జ్ఞానం గల మార్గములు ఏమిటి? మత్తయి సువార్త ఏడో అధ్యాయము పదమూడో వచనం నుంచి పద్నాలుగో వచనంలో ఇరుకైన ద్వారం అన్నది మనము బ్రతుకు మార్గము, మనం నడవవలసిన మార్గము, జ్ఞానము గల వారు నడిచే మార్గము. ఇరుకైన ద్వారము దేవుడి యొద్దకు మనల్ని నడిపిస్తుంది. పరలోకమునకు మార్గము ఇరుకైన ద్వారము, విశాలమైన ద్వారము కూడా ఉన్నది, అది నరకానికి నడిపిస్తుంది. మొదట విశాలంగా కనిపించినప్పటికీ వెళ్ళే కొలది అది చాలా ఇరుకుగా కష్టంగా ఉంటుంది. దాన్ని కనుగొనేవారు ఎక్కువ మందట. కానీ ఇరుకైన మార్గము మొదట కష్టంగా ఇరుకుగా ఉన్నప్పటికీ వెళ్ళే కొలది విశాలంగా ఉంటుంది. ఈ మార్గం ద్వారా వెళ్ళేవారు, మార్గమును కనుగొనేవారు చాలా తక్కువ మంది అని వాక్యం సెలవిస్తుంది. ఆ తక్కువ మందిలో మనమందరం ఉందుముగాక. ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. అయితే పెద్ద కుమారుడు చాలా వినయం కలవారు, తండ్రి అంటే ఇష్టము భయము ఉన్నవాడు. అయితే చిన్న కుమారుడు చాలా స్వేచ్ఛాజీవి, ఫ్రీడమ్ కోరుకునేవాడు. నా ఆస్తిని నాకు పంచిమ్మని తన తండ్రిని అడిగి తనకు కలిగినదంతా కూడా తీసుకొని దూరదేశములకు వెళ్ళి బిజినెస్ చేసి, స్నేహితులతో చెడు అలవాట్లు తిరిగి, వేశ్యా సాంగత్యము చేసి ఉన్న డబ్బంతా అయిపోచేశాడు. ఎక్కడ ఏ పని కూడా దొరకలేదు. చివరకు పందులు కాసుకునే పనిలో కుదురుకున్నాడు. పందుల మధ్య పడుకొని పందులు తినే పొట్టు తిని యజమానునితో చీ అనిపించుకొని చివరికి తండ్రి ఇంట్లో పనోడిగా బతకడానికి సిద్ధపడిన ప్రోడిగల్ సన్, తప్పిపోయిన కుమారుడు.
ఆయన తప్పిపోయిన కుమారుడు అంత హీనస్థితిలో ఉన్నప్పటికీ అల్లంత దూరాన కొడుకును మసకగా కనపడుతున్నప్పుడే తన హోదాని, తన గౌరవాన్ని పక్కన పెట్టేసి తండ్రి పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. చింపిరి గుడ్డలతో మురికి పట్టిపోయి ఉన్నా కూడా తన కుమారుని అంత దూరం నుంచి గుర్తుపట్టగలిగారు. ఆ తండ్రి ప్రేమ. పరిగెత్తుకుని వెళ్ళి అతని మెడ మీద పడి కౌగలించుకొని ముద్దు పెట్టుకొని తన గృహంలోనికి తీసుకొని వెళ్ళి కొత్త వస్త్రములు, చేతికి ఉంగరము, చెప్పులు తొడిగించి సంబరాలు చేశారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఒకవేళ నీవు కూడా చిన్న కుమారుని వలె జ్ఞానము లేక విశాలమైన జీవితంలో స్వేచ్ఛగా నేను బ్రతుకుతున్నానంటూ కంపు కొట్టిన జీవితంలో ఒకవేళ ఉన్నట్లయితే దేవాది దేవుడు నీ కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. అలసిపోక నువ్వు ఎప్పుడు కాసింత మసగ్గా ఆయన సన్నిధిని కనపడడానికి దూరంగా నిలబడిన పరిగెత్తుకుంటూ వచ్చి నిన్ను కౌగులించుకోవడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అట్టి తండ్రి ప్రేమను దూరం చేసుకున్నట్లయితే నువ్వు ఏ విధంగా రక్షణ పొందగలవు? ఇదిగో ఇదియే అనుకూల సమయము, ఇదే రక్షణ దినమని వాక్యం సెలవిస్తున్నది. ఆలస్యము చేయక ప్రభు పాద సన్నిధికి రండి. నీవు జ్ఞానివైనలా నీ జ్ఞానము నీకే లాభకరమగును, నీవు అపహసించినలా దానిని నీవే భరించుకుందు అని వాక్యం సెలవిస్తున్నది. కనుక జ్ఞానము గల దేవుని గద్దింపునకు లోబడినట్లయితే, ఆయన శిక్షను నీవు స్వీకరించినట్లయితే నిత్య జీవానికి నీవు దేవుడు వారసుడుగా చేస్తాడు. నేడే నీవు పాపక్షమాపణ పొందుకొని దేవునిలో రక్షణ పొందు. దేవుని యొక్క నిత్య జీవంను పొందుకొని ఆయన వారసునిగా మరలా ఆయన గృహంలో ప్రవేశించు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడి వాక్యమును మీ యొక్క హృదయాల్లో స్థిరపరిచి ఫలింపజేయునుగాక. ఆమెన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, తప్పిపోయిన నన్ను తండ్రి వెతికి వెతికి రక్షించుకున్నందుకు నీకు స్తోత్రము ప్రభువా అంటూ ప్రభువా, రక్షింపబడిన ప్రతి బిడ్డ ప్రభువా, రక్షింపబడని వారి నిమిత్తము బాధ్యత కలిగి ప్రభువా ప్రార్థిస్తున్నాము నాయన, సహాయము చేయండి. ఇంకా నీ రక్షణ పొందలేని ప్రతి ఒక్కరూ నీ సిలువ చెంతకొచ్చుటకు ప్రభువా వారి యొక్క హృదయాల్లో పాపక్షమాపణను దయచేయండి తండ్రి. అగ్నిలో నుండి ఒకరిని లాగినట్లుగా ప్రభువా ఈ వాక్యం అనేక మందిని నీలోనికి రాగునుగాక. మోకరిల్లిన ప్రతి బిడ్డను పేరు పేరున ప్రభా మీ పాద సన్నిధిలో సమర్పిస్తున్నాను. వారి అక్కరతలన్నీ తీర్చండి ప్రభా. వారి దిగులు, వారి బాధ, వారి వేదన, వారి అక్కరతలు, వారి యొక్క సమస్త లోటుపాట్లు ఎరిగిన దేవానికి వందనాలు తండ్రి. తీర్చండి ప్రభా. అప్పుల బాధలు కొట్టివేయండి తండ్రి. సమృద్ధిని దయచేయండి. మూయబడిన గర్భములను తెరవండి.
జాబ్స్ దయచేయండి, బిజినెస్ ఆపర్చునిటీస్ దయచేయండి. వివాహంలో కొరకు సిద్ధపరిచిన వారికి మంచి కుటుంబ వ్యవస్థను ఏర్పాటు చేయండి తండ్రి. కోర్టు సమస్యలతో బాధపడుతున్న వారికి న్యాయమును జరిగించండి, బలహీనులను బలపరచండి, లేవనెత్తండి ప్రభు. అనారోగ్యముగా ఉన్న వారందరినీ ముట్టండి, స్వస్థపరచండి. ప్రతి చీకటి బంధకాలను విడగొట్టండి, సంకెళ్లను తెంపండి. మీలో స్థిరముగా నిలబడుటకు జ్ఞానం ఇవ్వండి. ఆత్మీయ జీవితంలో పడిపోతున్న వారిని లేవనెత్తండి, బలపరచండి. మీ మెల్లని స్వరమును వినిపించండి తండ్రి. మీరు మాట్లాడండి ప్రభువా. వాక్యము ద్వారాను, దర్శనముల ద్వారాను, కలల ద్వారాను నీ బిడ్డలను దర్శించండి, నీ యొద్దకు ఆకర్షించుకొనును తండ్రి. ప్రతి ఒక్క అక్రతను మీ పాద సన్నిధిలో వదిలివేస్తూ, అడిగినవన్నీ పొందుకున్నామని విశ్వసిస్తూ, ఈ దినం అంతటిలోనూ మీరు తోడైన నడిపించి సాయం సమయం వరకు నీ సన్నిధిని మోకరిల్లు వరకు నీ రెక్కల నీడలో దాచి కాచి కావలి ఉంచి, నీ దూతలను ప్రభువ తోడుగా ఉంచి రక్షించమని నా ప్రభును రక్షకుడైన యేసునామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a good day.